అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఒక కొత్త సీరియల్తో ముందుకెళ్దాం. మానస చోరుడు, రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? నువ్వే నా మహా సామ్రాజ్యం, దానికి రసరాజ్ఞివి నువ్వే. నువ్వు నా మనసు నేలుతున్నంత కాలం చలనరహితమైన ఈ ప్రపంచంతో నాకు పనిలేదు. నా అవమానాలకి విజయాలకి కేంద్రానివి నువ్వైనప్పుడు నా చుట్టూ ఉన్న ఈ వృత్తంతో నాకెట్టి అవసరమూ లేదు. మాధవి, ఈ వేడి గాలి నిశ్వాసంలో చల్లదనం నీ జ్ఞాపకం. ఈ ఎండిపోయిన కాగితం మీద శాశ్వత తత్వం నీ సంతకం. పవన పరిమళ చరితవు నువ్వు, ప్రణయ ప్రణవ ప్రథమానివి నువ్వు. నువ్వే మందాకినివి, మధుపాత్రవి, మధుర స్మృతివి. ఆఖరికి చెలి, నా బ్రతుకు నియంతవు కూడా నువ్వే. నన్ను శాసించి కర్తవ్యోన్ముఖుణ్ణి చేసి సాగనంపావు, సాధించుకుని రమ్మన్నావు. బడబానలమైనా నిన్ను వీడి కదిలాను, బాధైనా బయలుదేరాను. ఏ గిరుల తరులు దాటుకుంటూ, ఏ విరుల విసురు తగులుకుంటూ, ఏ మరుల వనంబు నడుచుకుంటూ తరుణ మార్తాండ మండలానికి ఎదురుగా పరిపంది తిమిర హృదయములకే బెదురుగా నిసిరాత్రి నిరాశాగ్నులు నన్ను నిలువున దహించి వేసిన, తళుకు తారల తటిల్లతలు నన్ను తల్లడిల్ల చేసిన ఎదలో నా హృదిలో ఈ విశాల విశ్వములో అడుగడుగునా నీ మువ్వల సవ్వడి వింటూ విరహమైన మధుర రసమే, సరసమైన మృదుహసమే అనుకుంటూ, కానీ మాధవి, నువ్వు లేని నా యాత్ర మధువు లేని పాత్ర. కొనగోటితో నా హృదయ వీణ నేనే మీటి నారాగమే నాగానమే పాడితే అది నీ పేరైంది, అదే ప్రేమయింది. ఏ దిగంతాల ఆవలి వేదనారవమిది, ఈ దీనుడి లోపలి వేణుగానమయ్యింది. నిజానికి నిన్ను కానక నిమిషము కూడా మనలేను. నువ్వు కనపడితే లిప్తపాటు. ఎంత నిర్దయ నీకు! అసలు నీవు అమ్మవో, అతిథివో, ఉదయినివో, హృదయానివో, కథవో, కరుణవో.
ఎవరు నువ్వు ప్రేయసి? నేనొక శిథిల తృణ పత్రఘాకాన్ని.
నీవో శిశిర శశికాంత తరళ హాసానివి. చిరకాలపు ఈ విరహాసలం నన్ను దహించి వేసింది. అస్తిత్వం లేని ఈ వ్యక్తిత్వం నీకు కైమోడ్పులు చేస్తోంది. ఈ అనంత జీవన పథాన ఈ రోజుతో నా యాత్ర ముగిసింది. పెళపెళ ఆర్భాటాలతో చప్పట్లు మోగాయి. ఉలిక్కిపడి స్పృహలోకొచ్చాడు చక్రధర్. ఆడిటోరియం మొత్తం దేదీప్యమానమైన లైట్లతో వెలిగిపోతూ, అలంకరణతో మెరిసిపోతూ, జనంతో కిక్కిరిసిపోయి వేదిక మీద వైస్ ప్రెసిడెంట్తో పాటు చిత్ర పరిశ్రమలోని ప్రముఖులు ఆసీనులై ఉన్నారు. ఒక్క క్షణం పాటు తనెక్కడున్నాడో అర్థం కాలేదు చక్రధర్కి. అప్పుడు గుర్తొచ్చింది, Indian film awards function. Congratulations తల తిప్పి చూశాడు చక్రధర్. పక్కనే కూర్చున్న భారతదేశపు నెంబర్ 1 స్టార్ అనిల్ కుమార్ తన చెయ్యి అందుకుంటూ అన్నాడు. దేనికి? అయోమయంగా అడిగాడు చక్రధర్. అదేమిటి, మీరు ఏ లోకంలో ఉన్నారు సార్? మీరు నటించిన హిందీ చిత్రానికి ఈ సంవత్సరం ఉత్తమ చిత్రంగా అవార్డు వచ్చింది. ఓ ఉద్వేగ కెరటం అతనిలో ఉప్పెనలా ఎగిసిపడింది. అణుచుకుంటూ స్టేజీ వైపు చూశాడు. ఆ చిత్ర నిర్మాత మెమోంటో అందుకున్నాడు. టీవీ కెమెరాలు నిశ్శబ్దంగా దృశ్యాన్ని రికార్డ్ చేస్తున్నాయి. ప్రెస్ కెమెరాల ఫ్లాష్లు నిర్విరామంగా వెలుగుతున్నాయి. అంతా సందడి, ఆనందం, ఉద్వేగం, ఆతృత. దేశంలోకెల్లా ప్రతిష్టాత్మకమైన ఆ అవార్డును జీవితకాలంలో ఒక్కసారైనా అందుకోవాలనేది చిత్ర పరిశ్రమలోని ప్రతి కళాకారుడికి ఫ్యాంటసీలు. ఆ ఫ్యాంటసీ ఎవరి విషయంలో నిజం కాబోతుందో అన్న సస్పెన్స్. వేదిక మీద ఒక పక్కగా మైకు ముందు కార్యదర్శి నిలబడి జ్యూరీ మెంబర్స్ ఎన్నిక చేసిన విజేతల పేర్లు అనౌన్స్ చేస్తున్నాడు. చక్రధర్ నటించిన హిందీ చిత్రానికి అవార్డు అందుకున్న నిర్మాత వేదిక దిగాడు.
ఇక చక్రధర్
ముఖంలో కనిపించే సంతోషాన్ని గమనిస్తున్నాడు. ఆయన మెమంటోతో పాటు సరాసరి చక్రధర్ దగ్గరికి వచ్చి చేయి అందిస్తూ, ఈ విజయం నాది కాదు చక్రధర్, నీది. నీ కృషి, నీ నటన, వీటి వల్లే నా చిత్రానికి అవార్డు వచ్చింది. నిజానికి మెమంటో నువ్వు అందుకోవాల్సింది అని అభినందించాడు. చక్రధర్ నవ్వాడు. ఆనందంతో హృదయం అంచులు దాటింది. ఆ నిర్మాత వెళ్ళిపోయి తన సీట్లో కూర్చున్నాడు. చక్రధర్ కళ్ళు మూసుకున్నాడు. మూసుకున్న రెప్పల వెనక చీకటిని వెలుతురుగా మార్చుకుని ఆకాశం నొసట పాడుచు అరుణ తారలాగా, ఆకాశం నొసట పొడుచు అరుణ తారలాగా, ఏకాకి నిశీది నొడుచు తరుణ కాంతి ధారలా ఆమె కనిపించింది. మాధవి కథల వ్యధల కడలి మీద కలల అలల నురగ మెరుగులతోనే ఉంటుంది. క్షుదిత వ్యధిత హృదయం మీద నీ కవన పవనం వనము పూయిస్తూనే ఉంటుంది.
తిరిగి చప్పట్లు. చప్పున ఈ లోకంలోకి వచ్చి కళ్ళు తెరిచాడు. ఎవరో అవార్డు తీసుకుని వేదిక దిగుతున్నారు. కార్యదర్శి తిరిగి గొంతు సవరించుకున్నాడు. చిరునవ్వుతో, ఇప్పుడు ఉత్తమ నటుడు అవార్డు ప్రకటించబోతున్నాం అన్నాడు. ఒక్కసారిగా అంతా నిశ్శబ్దం. ఆడిటోరియం మొత్తం ఊపిరి బిగబట్టింది. టీవీ కెమెరాల యాంగిల్ మారింది. అందరి దృష్టి అనిల్ కుమార్ వైపు తిరిగింది. ఈ సంవత్సరం తప్పకుండా అనిల్ కుమార్కే ఉత్తమ నటుడు అవార్డు వస్తుందని సినీ పరిశ్రమ అంచనా. అనిల్ కుమార్ ఉద్వేగాన్ని అతి ప్రయత్నం మీద అణుచుకుంటూ చూస్తున్నాడు. చక్రధర్ తిరిగి ఆలోచనలోకి వెళ్ళాడు. జీవితం అంటే కేవలం మాటలు కాదు బావా, పట్టుదలతో పైకి రావటం. ఊహలకి వాస్తవానికి పూర్తి వ్యత్యాసం ఉంది. నువ్వు ఊహల్లోంచి బయటికి రా, వాస్తవాన్ని చూడు, పట్టుదల పెంచుకో, ఒక్కొక్క మెట్టే అధిరోహిస్తూ కీర్తి శిఖరాలను చేరుకో. కనీసం అప్పుడైనా మన పెళ్ళికి అంగీకరిస్తావా మాధవి? పెళ్ళికి పైకి రావటానికి సంబంధం లేదు బావా. ఒక లక్ష్యాన్ని సాధించడం కోసం అచంచలమైన చిత్తశుద్ధి ఉండాలి కానీ మామూలు కోరికలు, ప్రేమ, పెళ్ళి ఇలాంటి వాటిని టార్గెట్గా పెట్టుకోకూడదు. ఏదేమైనా నువ్వు నీ జీవితంలో నేను కోరుకున్న గమ్యానికి చేరిన రోజున ఈ ప్రపంచంలో నాకన్నా ఎక్కువ సంతోషించేవాళ్ళు ఎవరుంటారు చెప్పు. మాధవి తన మరదలు, తన జీవితాన్ని సవ్యమైన బాట వైపు మళ్లించిన ఒక నియంత, ఓ ప్రేయసి. నీ శీర్షం హిమశృంగం, నీ ఎద గంగాభంగం, నువ్వే నా భారతం. అబ్బా, సస్పెన్స్తో చంపేస్తున్నాడు బాసు, తన చేతిని నొక్కుతూ అంది ప్రియాంక. అతని పక్కనే కూర్చుందామె. చక్రధర్ ఆలోచన చెదిరింది. ప్రియాంక తెలుగు చిత్రసీమలో నెంబర్ 1గా వెలిగిపోతున్న హీరోయిన్. చక్రధర్ తలెత్తి వేదిక వైపు చూశాడు. కార్యదర్శి సీల్డ్ కవర్ విప్పాడు. వెంటనే అతని ముఖంలో చిరునవ్వు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, అంతా ఊపిరి బిగబట్టారు. అనిల్ కుమార్ టెన్షన్తో సన్నగా కంపిస్తున్నాడు. కార్యదర్శి కొనసాగించాడు. ఈ ఏటి ఉత్తమ నటుడుగా యావత్ తెలుగు ప్రేక్షకుల ఆరాధ్య దైవం, తన మొదటి హిందీ చిత్రంతోనే యావత్ భారతదేశంలో సంచలనం సృష్టించిన కింగ్ ఆఫ్ the king. జనమంతా కూడా ఒక్కసారిగా ఊపిరి విడిచిన శబ్దం ఆడిటోరియంలో సముద్రపు హోరులా వినపడింది. అప్పటికే ఆ హీరో ఎవరో అందరికీ అర్థమైపోయింది. మిస్టర్ చక్రధర్ పూర్తి చేశాడు కార్యదర్శి. ఒక్కసారిగా అరుపులు, చప్పట్లు, ఆనందం, అణుచుకోలేని కేకలు. టీవీ కెమెరాలు చక్రధర్ వైపు మళ్ళాయి. ఫోటోగ్రాఫర్లు హడావిడిగా అతని వైపు తిరిగారు. ఓ కంగ్రాట్స్ బాస్, కెవ్వును అరుస్తూ అతని చేతిని పట్టుకుని ఊపేసింది ప్రియాంక. కొద్ది క్షణాలు చక్రధర్ మెదడు మొద్దుబారింది.
క్రమక్రమంగా తనేం విన్నాడో అర్థం కాగానే నీల గగన వీధిన తడబడుతూ వెళ్లే శీతల పవనం ఒకటి చప్పున అతని ముఖాన్ని బలంగా తాకినట్టు బ్రహ్మాండమైన వెలుగు, ఆనందం, విషాదం, ఉద్వేగం అన్ని భావాలు ఒక్కసారిగా చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటే మనసు ఆనంద భైరవి పాడింది. మేని వీణపై అది మోహన రాగంగా మారింది. కంగ్రాచులేషన్స్ అనిల్ కుమార్ ఆనందంతో అతని చేతిని చిన్నగా నొక్కి అన్నాడు. Thanks అస్పష్టంగా అన్నాడు చక్రధర్. ఇక మిస్టర్ చక్రధర్ ప్లీజ్, కార్యదర్శి గౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించాడు. లేచి నిలబడ్డాడు చక్రధర్. గెలుపు ఇచ్చిన ఆనందం శరీరాన్ని కంపింపజేస్తుంటే అతను నెమ్మదిగా మెట్ల వైపు కదిలాడు. ఆడిటోరియం దద్దరిల్లిపోయేలా చప్పట్లు. అతను తల వంచుకుని మొదటి మెట్టు మీద అడుగుపెట్టాడు. ఒక్కొక్క మెట్టే అధిరోహిస్తూ కీర్తి శిఖరాలను చేరుకో, మాధవి పక్కనే నిలబడి చెప్తున్నట్టుగా. నిజం మాధవి, నీ మాట కోసం నేను ఒక్కొక్కటిగా ఈ మెట్లెక్కడం కోసం ఎన్ని రోజులు పస్తులున్నానో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో, ఎన్ని అవమానాల్ని సహించానో. ఇప్పుడు బ్రహ్మరథం పడుతూ హోరెత్తిస్తున్న ఈ చప్పట్లు కొట్టే చేతులే నన్ను ముష్టివాడిగా విదిల్చి కొట్టాయి. మెట్లెక్కాడు చక్రధర్. మిన్ను ముడుతున్న కరతాళ ధ్వనుల మధ్య ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా మెమొంటో అందుకున్నాడు. క్షణం పాటు చేతులు వణికాయి. మాధవి కళ్ల ముందు కదిలింది. నా నోట నీ మాట గానమయ్యే వేళ నా గుండె నీ ఉండి మ్రోయింపవా వీణ. అతని కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. తుడుచుకోవటానికి ఆస్కారం లేదు. ఆడిటోరియం దద్దరిల్లిపోతోంది. అతని మనసు ఊగిపోతోంది. ఏ తరుణమో ఆ తరుణికి తరళ సుధా కిరణ కాంతి కనిపించేది. నిశ్శబ్దంగా మెట్లు దిగుతున్నాడు. అందరి దృష్టి అతని మీదే ఉంది. వెలుగుతున్న కెమెరాల ఫ్లాష్ లైట్లకు అంతులేదు. టీవీ వాళ్ళు అతని ముఖాన్ని క్లోజప్లో బంధించడానికి ప్రయత్నిస్తున్నారు. అతని కళ్ళ వెంట కన్నీరు చుక్కలుగా రాలిపడుతోంది. నీకోసం, కేవలం నీకోసమే మాధవి నేనింత కృషి చేసింది. నన్ను నేను గెలుచుకుని, నిన్ను నేను గెలుచుకుని, మాట నిలబెట్టుకుని, బాట నిర్దేశించుకుని, ఈ విజయాన్ని తట్టుకోలేక, ఆనందాన్ని భరించలేక, నీ సమక్షంలో వాలటానికి రెక్కలు చాస్తున్న మనస్సును ఆపలేక. అతను మెట్లు దిగాడు. కేకలు, అరుపులు. ఆడిటోరియంలోని ప్రేక్షకులంతా గౌరవంగా లేచి నిలబడి నీరాజనాలు అర్పిస్తూ చప్పట్లు కొడుతూ ఉంటే అతనికి అక్కడ దృశ్యం ఏమీ కనిపించడం లేదు. చుట్టూరా వెలిగిపోతున్న కాంతి వలయాల మధ్య చేతులు చాచి ఆహ్వానిస్తున్న మాధవి ఒక్కతే కనిపిస్తోంది. ఆమె పిలుపొక్కటే వినపడుతోంది. గెలిచావు బావా, నేను ఆశించినట్టు ఒక్కొక్క మెట్టే అధిరోహిస్తూ.
అభినందిస్తున్నట్టుగా, ఆరాధనగా చూస్తున్నట్టుగా హఠాత్తుగా తననెవరో హత్తుకోవటంతో చప్పున ఈ లోకంలోకి వచ్చి పడ్డాడు. బాసు ఆనందం పట్టలేని ప్రియాంక అతన్ని చుట్టేసి చప్పున బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. చిరునవ్వు నవ్వాడు చక్రధర్. కొద్దిసేపటికి ఫంక్షన్ పూర్తయింది. హాజరైన ప్రముఖులకు, అవార్డు విజేతలకు డిన్నర్ ఏర్పాటు చేశారు. బయటకు వచ్చిన వెంటనే చక్రధర్ తన పర్సనల్ సెక్రటరీతో చెప్పాడు, రేపు ఉదయం హైదరాబాద్ ఫ్లైట్కి టికెట్ బుక్ చేయి. అలాగే నేను బయలుదేరి వస్తున్నట్టు మా మామయ్యకి ఫోన్ చేసి చెప్పు. వారం రోజుల వరకు నేను ఏ షూటింగ్కి అటెండ్ అవ్వటం లేదు. సెక్రటరీ ఆశ్చర్యంగా చక్రధర్ని చూశాడు. ఇన్నాళ్ళు ఒక మెషిన్లా, ఒక రోబోట్లా రోజులో దాదాపు 20 గంటలు పనిచేసిన చక్రధర్ ఈ రోజు నుంచి మరో వారం రోజుల వరకు షూటింగ్ క్యాన్సిల్ చేసుకోవటం, హఠాత్తుగా హైదరాబాద్ ప్రయాణం. సెక్రటరీ విస్మయంగా చూశాడు. ప్రియాంక కూడా ఆశ్చర్యంగా, అదేమిటి బాసు, వారం రోజులు పని చేయకుండా నువ్వు అసలు ఉండగలవా అంది. చక్రధర్ గంభీరంగా నవ్వాడు. అంతలో పక్కనే చిన్న కలకలం. తల తిప్పి చూశారిద్దరు. జర్నలిస్టులు, ఫోటోగ్రాఫర్లు చుట్టుముట్టారు. సార్, మీ ఇంటర్వ్యూ. సారీ, 1 వీక్ వరకు no interviews please. Please sir, only 5 minutes. Sorry. Secretary వాళ్ళని పక్కకు జరిపి కారు వైపు దారి తీశాడు. జర్నలిస్టు వెంటపడుతూ, ప్లీజ్ సార్, పోనీ ఒక్క నిమిషం. చక్రధర్ ఆగాడు. It's all right, proceed. ప్రతి మగవాడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుందంటారు. మరి మీ విజయం వెనక? అతని పక్కన ఉన్న ప్రియాంక వైపు ఓరగా చూస్తూ అడిగారు. చక్రధర్ చెప్పాడు, ఎస్, ఒక అజ్ఞాత వ్యక్తి. అంటే ఆడా మగ? అజ్ఞాత వ్యక్తి, that's all. ఆ అజ్ఞాత వ్యక్తి ప్రియాంక గారే కదూ? చక్రధర్ ప్రియాంక వంక చూసి చిన్నగా నవ్వాడు. ప్రియాంక అంది, పోనీ వాళ్ళ తృప్తి కోసమైనా ఒప్పుకో బాసు, ఆ అజ్ఞాత వ్యక్తి నేనే అని చెప్పు. చక్రధర్ తల తిప్పి, నా పక్కనే ఉన్న ప్రియాంక అజ్ఞాత వ్యక్తి ఎలా అవుతుంది? అయినా మరో వారం రోజుల తర్వాత నేనే మీకు ఒక సెన్సేషనల్ న్యూస్ చెప్పబోతున్నాను. నా జీవితాన్ని మలుపు తిప్పే ఆ వార్త కోసం మరో వారం రోజుల వరకు మీరు ఆగక తప్పదు అన్నాడు. అంటే ఈ వారం రోజులు ఆ అజ్ఞాత వ్యక్తితో గడపడానికి వెళ్తున్నారా? చక్రధర్ సమాధానం చెప్పే లోపలే మరో జర్నలిస్ట్ అందుకుని, కాదు కాదు, ఆ అజ్ఞాత వ్యక్తిని సీక్రెట్గా పెళ్లి చేసుకుని తీసుకురావటానికి అన్నాడు. చక్రధర్ చప్పున అతని వైపు చూసి నిజం ఫ్రెండ్ అనుకున్నాడు. ఇంటర్వ్యూ పూర్తి చేసుకుని కారులో కూర్చున్నాడు. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటూ, సాధించాను మాధవి, నీ మాట కోసం, నీ హృదయంలో నా స్థానం కోసం, నిన్ను నా జీవిత భాగస్వామిగా పొందటం కోసం నిర్విరామంగా కృషి చేసి ఈరోజే నేను నువ్వు ఆశించిన విజయాన్ని సాధించాను. నువ్వు అనుక్షణం నన్నే తలుచుకుంటున్నావని మామయ్య చెప్పాడు. నీ అనురాగానికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను నేను? చెప్పు మాధవి.
ఇక ఏం చెప్పండి డాడీ అంది మాధవి. అరవిందరావు కూతురు వైపు విస్మయంగా చూశాడు. అదే నీ పెళ్లి గురించి అన్నాడు. నాకిప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదు డాడీ, ఇంకా చదవాలి, జీవితంలో ఎంతో సాధించాలి. సాధించు, అందుకు పెళ్ళి అడ్డవుతుందని ఎందుకు అనుకుంటున్నావు? అలా అని నేను అంటం లేదు డాడీ, కానీ జీవితంలో పెళ్ళే ముఖ్యం కాదంటున్నాను. నేను అనుకున్న లక్ష్యం నెరవేరాకే ఆ పెళ్ళి. అరవిందరావు ఒక్క క్షణం కూతుర్ని నిశితంగా చూశాడు. వ్యక్తిత్వంలో, వాదనలో ఇప్పటి వరకు తన కూతురు తనని మించిపోయిందని గర్వపడ్డాడు. కానీ ఈరోజు ఆమె మొండితనం చూస్తుంటే అతనికి ఎందుకో భయం కలిగింది. ఆయన భార్య సావిత్రి కూడా భయంగా కూతురు వైపు చూసింది. అసలు నువ్వు పెళ్ళెందుకు కాదంటున్నావు? అవతల నేను బావకు మాటిచ్చాను, ఇప్పుడు కాదంటే వాడికి నేనేం సమాధానం చెప్పాలి? మాధవి చివ్వున తల తిప్పి తండ్రి వంక చూసింది. తనను తాను కంట్రోల్ చేసుకుంటూ, నేను బీఏ చదవాలనుకుంటే మీరు బీకామ్ చేయమన్నారు. నేను కాలేజీకి సైకిల్ మీద వెళ్తానంటే కారులో వెళ్ళమన్నారు. నేను ఎక్స్కర్షన్కు ఫ్రెండ్స్తో వెళ్తానంటే కాదని మీతో ఊటీకి తీసుకెళ్లారు. ఏ విషయంలోనూ నేను మీకు ఎదురు చెప్పలేదు. కానీ అవన్నీ వేరు డాడీ, ఇది జీవితానికి సంబంధించిన విషయం. బావకు మాట ఇచ్చే ముందు ఒక మాట నాకు చెప్పుంటే. నిజమే మాధవి, నువ్వు చాలా పెద్దదానివైపోయావు. ఇంతవరకు నువ్వు చిన్నపిల్లవని, నీకేమీ తెలియదని అనుకున్నానమ్మా. కానీ నీ జీవితం గురించి నువ్వే ఆలోచించుకుని స్వయంగా నిర్ణయాలు తీసుకునే అంతగా ఎదిగావని ఇప్పుడే అర్థమైంది. కానీ ఈ విషయంలో మాత్రం నేను ఆ నిర్ణయాన్ని మార్చుకోలేను మాధవి. బావతో నీ పెళ్ళి జరిగి తీరుతుంది అంతే, ఏ ఆవేశం లేకుండా అన్నాడు అరవిందరావు. డాడీ, ఆక్రందనలా వినిపించింది మాధవి కంఠం. బావంటే నా గౌరవం, అభిమానం, అంతేకాని అతన్ని నా భర్తగా ఏనాడు ఊహించుకోలేదు. దాందే ఉంది, ఇప్పటి నుంచి ఊహించుకో. చక్రధర్కి ఏం తక్కువ? అందం, చదువు, డబ్బు, పేరు, ఇన్ని అర్హతలున్న వ్యక్తి భర్తగా దొరకడం నీ అదృష్టం. నిర్లిప్తంగా నవ్వింది మాధవి. ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం కూడా అదృష్టమేనా డాడీ? ఇష్టం లేకపోవటానికి సరైన కారణం చెప్పు. ఆ కారణం సరైందైతే నేను ఒప్పుకుంటాను. ఎవరినైనా ప్రేమించావా? సావిత్రి ఊపిరి బిగబట్టింది. భర్త మాటలకు కూతురేం సమాధానం చెప్పబోతోంది అన్న ఆతృత ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనపడింది. మరి ఈ భాగం ముగిద్దామా? రెండో భాగంతో రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.